శ్రీధర్ బాబు గారు, ఏం సార్ ఇది సభ నడిపించే పద్ధతి ఏంది? రెండోది ప్రధాన ప్రతిపక్షం, మీరు ఆ క్వశ్చన్ ఆన్సర్ ఆన్సర్ ఇచ్చేటప్పుడు స్పీకర్ గారు గౌరవ సభ్యులకు అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చారు. మాట్లాడినప్పుడు హరీష్ రావు గారు ఏం మాట్లాడినారు మీరు చూసినారు, మీరు రాసుకున్నారు కూడా. మేము పునరుద్ధరణ కార్యక్రమానికి సహకరిస్తాం, కానీ పేదవాళ్ళకు జరిగేటువంటి నష్టం విషయంలో మీరు ఏ పద్ధతిలో చేస్తారు అనేటువంటి అంశం చెప్పారు వారు. దాంతోపాటు కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్లు తీసుకొచ్చి టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు. ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ యొక్క మూసీ రివర్ ప్రాజెక్టు విషయంలో కానీ అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు? కడుపుల విషయం మాకున్నా ఆయనకున్నా?
శ్రీనివాస్ శ్రీనివాస్ యాదవ్ గారు శ్రీనివాస్ యాదవ్ గారు
ఏం మాట్లాడుతున్నారు సార్ ఆయన? మేమేమన్నా స్పీకర్ గారు మేమేమన్నా బాధ్యత రహితంగా మాట్లాడినామా?
మీరు మీరు సూచనలు ఇవ్వండి, కానీ మీరు పెద్ద మీరు సీనియర్ శాసనసభ్యులు, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని చెప్పేసి అవకాశం ఇచ్చిన, మీరు పెద్దరికం ప్రదర్శిస్తారని అవకాశం ఇచ్చిన మీరు డిబేట్ కు ఛాన్స్ ఇవ్వకండి.
అట్లా సార్, మేము మేమేం అడిగినామంటే ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మాట్లాడేటప్పుడు
ఏదైనా సూచనలు ఉంటే చెయ్యండి.
సార్ ఇప్పుడు అట్లాగా సార్ మేము
ఆ మీరు లీడర్ ఆఫ్ the house ను మీరు కించపరిచే విధంగా మీరు ఏం మాట్లాడకండి.